పేతురు లాంటి సమర్పణ మరొకరికి ఉందా అనే విధంగా అంత గొప్ప సమర్పణ పేతురుకు ఉండింది. తన యొక్క ప్రొఫెషన్ని వదిలేశాడు, తన ప్రాపర్టీని వదిలేశాడు, తన జీవితం అంతటిని వదిలేసి యేసుక్రీస్తును వెంబడిస్తూ యేసును అంటూ ఉన్నాడు, అయ్యా ఎవరు నిన్ను వదిలిపెట్టినా నేను మాత్రం నిన్ను వదిలిపెట్టను అని అన్నాడు. యేసుక్రీస్తును వెంబడిస్తున్న సమయంలో అన్నాడు, నా ప్రాణమును సహితము నీ కొరకు నేను సమర్పిస్తాను అన్నటువంటి పేతురు చివరికి ఒక చిన్న అమ్మాయి, అయ్యా నీవు కూడా ఒకడివి, వారిలో ఒకడివి కదా, యేసుక్రీస్తు శిష్యులలో ఒకడివి కదా, నేను చూశాను అనే సరికి నోటితో అన్నాడు, అయ్యయ్యో నేను ఆయన్ను ఎరుగను, నేను ఆయన శిష్యులలో ఒకడిని కాదు, నువ్వేమంటున్నావో నాకు తెలియదు అనే మాట అన్నాడు. పేతురు యేసుక్రీస్తు కొరకు చచ్చిపోతా అన్నావు కదా పేతురు, పేతురు అందరూ వదిలేసినా నువ్వు మాత్రం వదలనను అని చెప్పావు కదా పేతురు, అంత సులభంగా అబద్ధం ఎలా చెప్పేశావు? స్పాంటేనియస్గా భార్య దగ్గర భర్త, భర్త దగ్గర భార్య, పిల్లల దగ్గర తల్లిదండ్రులు, తల్లిదండ్రుల దగ్గర పిల్లలు, స్నేహితుల మధ్యలో, ఆఫీసులో, బయట, స్ట్రేంజర్స్ దగ్గర అబద్ధాలు అనేవి అలా వెళ్ళిపోతూ ఉన్నాయి. అయ్యో నేను అబద్ధం చెప్పాను కదా అని కొంచెం కూడా మనస్సాక్షిలో ఆ ప్రిక్కింగ్ లేనంతగా అబద్ధం ఆడిపోతా ఉన్నా. పిల్లలు ఎప్పుడైనా ఒక విషయాన్ని గమనించండి, నువ్వు పట్టించుకునే విషయము నీకు అలవాటైపోతుంది. మీరు పట్టించుకునే విషయం అలవాటైపోతుంది. నేను 2-3 ఉదాహరణలు చెప్తాను. మీరు ఇళ్ళలోకి వెళ్ళి గమనించండి. మీ ఇళ్ళలో తగిలించిన ఫోటోలు కానివ్వండి, క్యాలెండర్లు కానివ్వండి, లేకపోతే వాల్ క్లాక్ కానివ్వండి, ఏదైనా గమనించండి, కొన్ని క్రాస్గా ఉంటాయి, క్రాస్గా ఉండుంటాయి. కానీ మీరు అవి గమనించి ఉండరు, ఎందుకంటే మీకు అలవాటు అయిపోయింది చూసి చూసి చూసి. ఈరోజు మీరు వెళ్ళి చూడండి, కొన్ని క్రాస్గా ఉండింటాయి, కొన్ని ఉండాల్సిన ప్లేస్లో ఉండవు. ఎందుకు మీకు అవి తప్పుగా అనిపించట్లేదంటే మీకు అలవాటు అయిపోయాయి అవి. చూసి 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 అలవాటు అయిపోయాయి. ప్రియులారా, మన జీవితాల్లో ఈ యొక్క అబద్ధాలు కూడా అలాంటివే. కొంతమంది సులభంగా, చాలా సౌకర్యవంతంగా, స్పాంటేనియస్గా, ఈజీగా అబద్ధాలు చెప్పేస్తారు. ప్రియులారా, ఈరోజు మనం చూస్తున్నాం, O be little tongue, be careful what you say. ఓ చిన్న నాలుక, నీవేం చెప్తున్నావో చాలా జాగ్రత్తగా ఉండు. నువ్వు అబద్ధాలు చెప్తూ ఉన్నావా? ఇతరులను గాయపరిచే మాటలు చెప్తూ ఉన్నావా? ఇతరులను మభ్యపరిచి మోసగించే మాటలు చెప్తా ఉన్నావా? ఎంతసేపు నీవు కవర్ చేసుకోవటానికి ప్రయత్నిస్తావు? అబద్ధాలు ఎప్పుడైనా కూడా ప్రియులారా చాలి చాలని దుప్పటి లాంటివే. నువ్వు తలను కప్పుకుంటే నీ కాళ్ళు కనిపిస్తాయి, కాళ్ళు కప్పుకుంటే నీ తల కనిపిస్తుంది.
దానికి బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే చెప్పకపోవటమే, అబద్ధాలు మానేయటమే. నువ్వు సత్యం చెబితే కొంచెం దానికి పర్కషన్స్ ఉండవచ్చు, దానికి కొంచెం కాన్సిక్వెన్సెస్ ఉండవచ్చు, బట్ it's good. నువ్వు నిజం చెప్పటం వల్ల వచ్చేటువంటి శిక్ష కంటే నిజం చెప్పకపోవటం వల్ల వచ్చే నష్టమే చాలా ఎక్కువ. ఈరోజు అది మనం గమనించాలి. పేతురు, దేవుణ్ణి అంతగా పొగిడితివి, అంతగా నువ్వు చేస్తివి, కానీ చివరికి సింపుల్గా అబద్ధం చెప్పేశాడు. కానీ పేతురుకు ఆ సెన్సిటివ్ స్పిరిట్ ఉంది కాబట్టి వెంటనే వెలుపలికి వెళ్ళి తాను ఏడ్చాడు. ఏడ్చి, అయ్యా నేను తప్పు చేశాను, నేను చేసి ఉండకూడదయ్యా, ఇలా చెప్పిండకూడదు, నేను అబద్ధం చెప్పిండకూడదని చాలా ఏడ్చి తిరిగి పశ్చాత్తాపంతో తిరిగి వచ్చాడు.